యెషయా గ్రంథము 27వ అధ్యాయం 1, 2, 3 వచనాలు జాగ్రత్తగా మనము వినాలి. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గాన్ని పట్టుకుంటాడు. పట్టుకొని తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును ఆయన దండిస్తాడు. సముద్రము మీదున్న మకరమును సంహరిస్తాడు అని చెప్పాడు. దయచేసి గమనించాలి. దేవుడైన యెహోవా తన చేతిలో గొప్పదైన గట్టిదైన బలమైన ఖడ్గాన్ని పట్టుకున్నాడు. ఆయన పట్టుకున్న ఖడ్గము ఎటువంటిదంటే గొప్పది. ఆయన పట్టుకున్న ఖడ్గం ఎలాంటిదంటే బలమైంది. ఆయన పట్టుకున్న ఖడ్గం ఎటువంటిదంటే గట్టిది. మూడు విషయాలు చెప్పాడు ప్రియులారా. అది గట్టిది ఆ ఖడ్గము, రెండవది గొప్పది, మూడవది బలమైనది. ఆ ఖడ్గము చేసే పని ఏమిటంటే తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును దండిస్తాడు. సముద్రము మీద ఉన్న మకరమును చంపేస్తాడు ఆయన. ఆ మకరమును సంహరిస్తాడు అని చెప్తాడు. బాగా వినాలి. ఒక సులభమైనటువంటి మాట సర్పము అనేది చెప్పబడింది. ఈ సర్పము తీవ్రమైంది, ఈ సర్పము వంకర కలిగింది, ఈ సర్పము సముద్రం మీద తిరుగుతూ ఉంది. ఈ సముద్రం మీద తిరుగుతూ తీవ్రముగా వంకరగా ఉన్న ఈ సర్పాన్ని దేవుడు తన చేతిలో ఉన్న ఖడ్గముతో సంహరిస్తానని చెప్తాడు. దండిస్తాడు, సంహరిస్తాడని చెప్తాడు. ప్రియులారా గమనించాలి. లోకంలో చాలామంది దేవుళ్ళు అనబడిన వారు ఏవో కొన్ని ఆయుధాలు పట్టుకొని నిలబడ్డారు. అయితే వాటిలో జీవం లేదు. వారు ఉంచుకున్నటువంటి ఆ యొక్క దేవుళ్ళు అనబడిన వారిలో జీవం లేదు. మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఎవరంటే జీవాధిపతి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రభుల వారు అంటారు, నేనే జీవమును, నేనే పునరుత్థానమును, నాయందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలవాడు అని చెప్పాడు. వాడు చనిపోయినా మరలా బ్రతుకుతాడు అని చెప్పాడు. ఎవరు ఆయన? ఆయన జీవాధిపతి. కాబట్టి నేను నమ్ముకున్నటువంటి యెహోవా, నేను నమ్ముకున్న యేసు ప్రభుల వారు, నేను నమ్ముకున్న పరిశుద్ధ ఆత్మ దేవుడు జీవాధిపతి. ఆయనలో జీవముంది, ప్రాణముంది.
ఆయన సంచరించగలడు, ఆయన చూడగలడు, ఆయన మాట్లాడగలడు, ఆయన వినగలడు. నీవు చేసే ప్రార్థన ఆలకించగలడు. నీ జీవితంలో ప్రతి విధమైన సమస్యని చూసి నిన్ను ఓదార్చగలడు. ఆయన చాలా గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు అంటున్నాడు, నా చేతిలో ఒక ఖడ్గం ఉంది. ఎందుకో తెలుసా? మిమ్మల్ని దండించటానికి కాదు. ఒక వంకర సర్పం ఉంది, ఒక తీవ్రమైన సర్పం ఒకటి ఉంది. సముద్రం మీద తిరుగుతున్న ఆ సర్పాన్ని నేను దండిస్తాను, దాన్ని సంహరిస్తాను అని చెప్తాడు. ఎందుకు ఈ మాట ప్రవక్త యెషయా ద్వారా పరిశుద్ధాత్మదేవుడు పలికించాడు అంటే, ఈ సర్పమును వచ్చి ఆదిలోనే మనం వింటాం. ఇది చేసిన కార్యం ఎటువంటిదంటే ఘోరమైనటువంటిది. ప్రతిరోజు కూడా చల్లటి పూట పరలోకం నుండి దేవుడు ఏదెను తోటలోనికి వచ్చేవాడు. ఆదాము హవ్వమ్మ అని చెప్పబడిన వారితో ఆయన కూర్చొని లేక ఏదేనులో తిరుగుతూ పరలోక విషయాలు చెప్పేటటువంటి వాడు. వారు కూడా జాగ్రత్తగా వినేవారు. వారు ఏదేనును గురించి చెప్పేవారు. ఈ రీతిగా ఆదాము హవ్వలు దేవుడైన యెహోవాకు ఏదేనును గురించి చెప్తూ, దేవుడైన యెహోవా పరలోకాన్ని గూర్చి వాళ్లకు చెప్తూ ఉండేవాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో 3 ఏదేనులు ఉన్నాయి, తోటలు. ఒకటి ఆదాము హవ్వమ్మ ఉన్న మొదటి తోట. రెండవది సంఘము అని చెప్పబడిన ఈ ఏదెను తోట. మూడవది ఆదాము హవ్వల కంటే మొదట లూసిఫర్ ఉన్నటువంటి ఆ తోట కూడా ఏదెను తోట. లూసిఫర్ అక్కడ ఉండేవాడు. యెహెజ్కేలు 28లో చదివితే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు పడద్రోయబడిన లూసిఫర్ ఏదేనులో ఉండేవాడు. దేవుని పర్వతం మీద ఆయనకు ఒక ఆసనమును దేవుడు ఏర్పాటు చేసి దేవదూతల మీద అధికారిగా పెట్టాడు. ఆయన చాలా అందమైన కెరూబు. కెరూబు అంటే బలమైన దూత.
కెరూబు చాలా అందంగా చేశాడు. ఆయనను అనేక రకములైన రత్నాలతో చేశాడు. వజ్రం, వైడూర్యం, మరకతము, పుష్యరాగం, నీలము, కెంపు, ఈ రీతిగా అనేకమైన వాటితో ఆయన దాన్ని చేశాడు. ఆయనకు రెక్కలను అమర్చాడు. ఆ రెక్కలను చాపి అలాగా ఆయన విసిరితే ఆ రెక్కలలో నుండి ఇంపైన వాయిద్యములు వచ్చేవి. పిల్లన గురువి, విపంచిక, సింపోనియా అనేటటువంటి చక్కటి వాయిద్యాలు వచ్చేవి. ఆ కెరూపుతో పాటు ఉన్న దూతలందరూ కూడా ఆ మహాదేవుని ఆరాధించేవారు. ఆ చక్కటి వాద్యములకు తగినట్టుగా ఎంతో గొప్పగా ఆరాధించేటటువంటి వారు. కాకపోతే ఆ ఏదేనులో దేవుని పర్వతం మీద దేవుడిచ్చిన ఆసనం మీద కూర్చున్న లూసిఫర్ ఆలోచన, ఈయన తరువాత నేనే దీనికి అధిపతి అనే అతిశయం కలిగాది. ఆ గర్వము అతన్ని అక్కడ నుండి పాతాళం వరకు పడద్రోసేసాది. నన్ను గమనించాలి, దేవుని పిల్లలకి ఎప్పుడు కూడా అతిశయం రాకూడదు, గర్వం రాకూడదు. దేవునికి ఇష్టం లేని కార్యాలలో గర్వం కూడా దేవునికి ఇష్టం లేదు. దేవుడు ఎటువంటి వాడంటే చాలా తగ్గింపు కలిగిన వాడు. ఎంత తగ్గించుకున్నాడంటే తన శిష్యుల పాదాలను కడుగునంతగా తగ్గించుకున్నాడు ఆయన. ఆయన ఎక్కడ, మనుషులు వీరెక్కడ? వీరి పాదాలను ఆయన కడిగాడు. అంతగా ఆయన తగ్గించుకున్నాడు. దేవుని బిడ్డలు మనం చాలా తగ్గింపు కలిగి ఉండాలి. మనం ఒక ఏదేనులో ఉన్నాం. ఈ ఏదేనులో చల్లటి పూట దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. చల్లటి పూట అంటే దానర్థం, చల్లటి పూట అంటే దానర్థం పాపమున్న స్థలమంతా శబ్దంతో కూడింది. మీరు చూడండి, ఒక త్రాగుడు కానీ, ఓ జూదం కానీ, ఓ సినిమా హాలు కానీ, ఓ వ్యభిచారపు కూటం కానీ, ఎక్కడ చూసినా రభసే. ప్రశాంతమైన వాతావరణం, ఆయన రక్తంతో కడగబడిన బిడ్డలుండు స్థలమే ఇది. ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ మనతో దేవుడు మాట్లాడటానికి ఇష్టపడతాడు. నాలో పాపముండకూడదు, నీలో పాపముండకూడదు. ఇది ఏదేను. ఈ ఏదేనులో కృపగల దేవుడు సంచారం చేస్తూ ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మొదటి ఏదేను పాడైపోయాది. దేవుడు అక్కడున్న లూసిఫర్ని, ఆయన అనుచరుల్ని పాతాళంలోకి త్రోసేశాడు.
రెండవ ఏదేను ఆదాము హవ్వలు ఉన్నటువంటిది. వారు కూడా ఆ లూసిఫర్ మాటలు విని దేవుడు ఏదైతే తినకూడదు అని చెప్పాడో దాన్ని తిన్నారు. మొదటివాడు అతిశయించాడు. రెండవ ఏదేనులో తిన్నారు. దేవుని పిల్లలు బాగా గమనించవలసిన విషయం, ఆ తిని వారికి ఉన్నటువంటి మహిమని పోగొట్టుకొని మరణదేహాన్ని సంపాదించుకున్నారు. అంటే ఇదే మరణదేహం, దీన్ని వాళ్ళు సంపాదించుకున్నారు. చాలా విచారం, దయచేసి గమనించాలి. ఆ రీతిగా దేవుడు రెండవ ఏదేనులో ఉన్న ప్రజలతో మాట్లాడుతూ, మీరు నేను తినకూడదని చెప్పిన ఆ వృక్ష ఫలమును తింటిరి గనుక మీకు శాపమని చెప్పి ఏదేనులో నుండి బయటికి పంపేశాడు. పంపుతూ పంపుతూ అన్నాడు, మీరు ఇక మీదట కష్టపడి ఆహారాన్ని సంపాదించుకోవాలి, వ్యవసాయం చేసి ఆహారాన్ని సంపాదించుకోవాలి అన్నాడు. అంతవరకు భూమి మీద వర్షం కురవలేదు. భూమిలో నుండి తేమ పుట్టేటటువంటిది. ఎక్కడ చూసినా ముళ్ళ చెట్లు, గచ్చ పొదలు, పిచ్చి మొక్కలు ఉండేవి. అయితే చక్కటి ఏదేనులో నుండి శపించబడి బయటికి వెళ్ళారు. స్త్రీతో మాట్లాడి చెప్పాడు, నీవు గర్భాన్ని ధరిస్తావు, ప్రసవ వేదన పడి నువ్వు పిల్లల్ని కంటావని ఆమెను శపించాడు. ఆ పురుషునితో అన్నాడు, స్త్రీ కనిన కుమారుణ్ణి ఆ సర్పము మడిమి మీద కరుస్తుంది, అతడు దాన్ని తల మీద కొడతాడు అని చెప్పాడు. ఇలాంటి శాపాలతో వీరు బయటికి వెళ్ళిపోయారు. మొదటి వాడు పాతాళంలోకి వెళ్ళాడు. రెండవ వారు ఆ ఏదేను, ఏదేను అంటే సౌఖ్యము అని అర్థం, సుఖమని అర్థం. ఆ సుఖ ప్రాంతం నుండి శాపగ్రస్తమైన ప్రదేశంలోనికి వెళ్ళిపోయాడు. దేవుడు తినకూడదు అని చెప్పిన ఆ పదార్థమును తిన్న కారణాన. తర్వాత మూడవ ఏదేను సంఘం. ఈ సంఘం కూడా ఏదేను. ఈ సంఘంలో దేవుడు చెప్పేది ఏమిటంటే పాపం చేయొద్దు, పాపం చేయొద్దు. ఈ సంఘంలో ప్రభువు చెప్పేది ఏమిటంటే పాపం చేయొద్దు, పాపం చేయొద్దు.
పాపం చేస్తే ఏం జరుగుతుంది అంటే నరకానికి వెళ్ళిపోతారు. మొదటి వాని స్థితి కంటే, రెండవ వారి స్థితి కంటే మూడవ వారి స్థితి చాలా భయంకరమైనది. నరకానికి వెళితే అది అగ్ని ఆరదు, పురుగు చావదని చెప్పాడు. అది ఆ మంట ఆరిపోదు, మండుతూనే ఉంటుందని చెప్పాడు. దేవుని బిడ్డలు మూడవ ఏదేనులోకి వచ్చాం. ఈ ఏదేనులో ఉన్నటువంటి బిడ్డలు పాపం చేయకూడదు. పాపం చేయకుండా ఉంటే ఆ చల్లటి ప్రదేశంలో దేవుడు సంచారం చేస్తూ ఎవరిలో పాపం లేదో వారితో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. పాపం ఉన్నటువంటి వ్యక్తులతో ఆయన మాట్లాడలేడు. ఇది మూడవ ఏదేను. ఈ ఏదేనులో దేవునికి మనం విధేయత కలిగి పాపము చేయకుండా ఆయన మాటకు లోబడితే ఆయన మనల్ని పరదేశుకి, అక్కడ నుండి పరలోకానికి, అక్కడ నుండి వెయ్యేండ్ల పరిపాలనలోనికి, అక్కడ నుండి తీర్పు దినమున నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా కుడివైపుకు రండి అని చెప్పి వారిని క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి ఆయన కలగజేసి అందులో యుగయుగాలు మనల్ని నివసింపచేయనట్లుగా చేస్తాడు. ఈ మూడవ ఏదెను స్థితి, నీవు పాపం చేయకపోతే నీవు నీతో ప్రభు మాట్లాడి ఇక్కడ నుండి ప్రభు పరదేశుకు తీసుకెళ్ళి, పరదేశు నుండి వెయ్యేండ్ల పరిపాలనలోకి తీసుకెళ్ళి, వెయ్యేండ్ల పరిపాలన తరువాత ఆయన ధవళ సింహాసనం మీద కూర్చొని తీర్పు తీర్చి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళారా కుడివైపుకు రండి అని చెప్పి వారి కొరకు క్రొత్త ఆకాశము, కొత్త భూమిని ఆయన ఏర్పాటు చేసి అక్కడ ఆయన వారు ఎప్పుడు యుగయుగాలు కలిసి ఉండేటట్లుగా దేవుడు కృపదయచేస్తాడు. కాబట్టి ఈ మూడవ ఏదెను తోటలో నేను పాపం చేయకూడదు, నీవు పాపం చేయకూడదు. చేస్తే ప్రభు నీతో మాట్లాడడు.